Hi friends, welcome back to Suryam Tech Talks YouTube channel. మీరు మీ మొబైల్ ఫోన్తో చేయకూడని ఒక పది విషయాల గురించి నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నాను. ఈ పది విషయాల్లో కొన్ని మీ డివైస్ సెక్యూరిటీ పరంగా ఇంపార్టెంట్ అయితే, కొన్ని మీ డాటా సెక్యూరిటీ పరంగా చాలా ఇంపార్టెంట్. ప్రధానంగా స్మార్ట్ ఫోన్లో డాటా సెక్యూరిటీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. డాటా బ్రీచెస్ కనుక మనకి ఏర్పడ్డాయంటే కనుక మన ఫోన్లో ఉన్నటువంటి డాటా, బ్యాంకింగ్ సంబంధించిన డాటా కావచ్చు, పర్సనల్ ఆఫీస్ సంబంధించినటువంటి డాటా కావచ్చు, అది మనం లాస్ అవుతాం. ఇలాంటివి ఒక్కోసారి క్రిమినల్ కేసెస్కి కూడా మనకు దారి తీయచ్చు. కాబట్టి మీ ఫోన్ డాటా సెక్యూరిటీ పరంగా, అలాగే మీ డివైస్ సెక్యూరిటీ పరంగా, మీ హార్డ్వేర్ సెక్యూరిటీ పరంగా నేను చెప్పే ఈ పది యాక్టివిటీస్ కూడా మీ మొబైల్ ఫోన్తో చేయకూడదు. ఆ చేయకూడని సంఘటనలు ఏంటో చూద్దానండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. మొట్టమొదటగా మీ ఫోన్ డివైస్ సెక్యూరిటీ పరంగా మీ ఫోన్ ఎప్పుడు కూడా సన్లైట్కి ఎదురకుండా ఛార్జింగ్ పెట్టకండి. ఇప్పుడు ఈ మధ్య సోలార్ ఛార్జెస్ అని వచ్చాయి. ఈ సోలార్ ఛార్జెస్తో కనుక మీ ఫోన్ని ఛార్జింగ్ పెడుతూ వాటిని మీరు ఎండలో పెడితే కనుక మీ ఫోన్ డ్యామేజ్ అవుతుంది. మీ ఫోన్ డిస్ప్లే డ్యామేజ్ అవడం కాకుండా బ్యాటరీ పేలిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా సన్లైట్కి ఎదురకుండా మీ మొబైల్ని ఛార్జ్ పెట్టడం అవాయిడ్ చేయండి. మీరు మీరు సోలార్ ఛార్జర్తో కనుక ఛార్జ్ పెడుతుంటే సోలార్ యూనిట్ని బయట పెట్టండి, మొబైల్ని నీడలో పెట్టుకుని ఛార్జ్ చేయండి. అదేవిధంగా మీరు ఏ ఛార్జర్తో ఛార్జ్ పెడుతున్నా సరే కిటికీల దగ్గర, గుమ్మం దగ్గర సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతూ మొబైల్ ఉంటూ ఛార్జ్ మాత్రం చేయకండి. ఇది చాలా డేంజరు, మీ ఫోన్ వెంటనే పాడైపోతుంది. రెండవ ఛార్జింగ్ సంబంధించిన విషయం ఏంటంటే మీరు ఎప్పుడూ కూడా చీప్ ఛార్జెస్ని వాడకండి. మార్కెట్లో దొరికేటువంటి అన్బ్రాండెడ్ ఛార్జెస్ని వాడి మీ ఫోన్ని ఛార్జ్ చేస్తే మీ బ్యాటరీ తొందరగా వేడెక్కుతుంది, దాని లైఫ్ తగ్గిపోతుంది, బ్యాటరీ కూడా బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఎక్కువ సార్లు అన్బ్రా అన్బ్రాండెడ్ ఛార్జర్స్ తోటి కరెక్ట్ అయినటువంటి మెథ టెక్నాలజీని ఉపయోగించకుండా తయారు చేసినటువంటి ఛార్జర్స్తో మీ ఫోన్ని ఛార్జ్ చేస్తే కనుక మీ బ్యాటరీ లైఫ్ పడిపోతుంది. ఐదు సంవత్సరాలు పనిచేయాల్సిన బ్యాటరీ సంవత్సరంతో దాని లైఫ్ పూర్తయిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఏ కంపెనీ ఫోన్ అయితే తీసుకుంటారో ఆ కంపెనీతో వచ్చేటువంటి బ్రాండెడ్ ఛార్జర్స్ని మాత్రమే వాడడం చాలా ఉపయోగం. ఎందుకంటే అవి సెక్యూరిటీ పరంగా ప్రొటెక్షన్ని కలగ కలగజేస్తాయి మన స్మార్ట్ ఫోన్కి బ్రాండెడ్ ఛార్జెస్. అన్బ్రాండెడ్ ఛార్జెస్ అంటే కేవలం వోల్టేజ్, యాంపియర్స్ మీద దృష్టి పెడతారు తప్ప మొబైల్ సెక్యూరిటీ మీద దృష్టి పెట్టరు. కాబట్టి మీరు అన్బ్రాండెడ్ ఛార్జెస్ వాడడాన్ని మాత్రము ఇవాళ నుంచి నిషేధించండి. ఆ మాత్రం ఆ విధంగా కనుక మీరు అస్సలు చేయొద్దు. ఇంకా ఫోన్ యొక్క ఈ సెక్యూరిటీ పరంగా, డాటా సెక్యూరిటీ పరంగా పరంగా మనం డిస్కస్ చేసుకుంటే మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి ఫొటోస్ని, డాక్యుమెంట్స్ని కూడా గుర్తు తెలియని నెంబర్లకు ఎప్పుడు కూడా వాట్సాప్లో కానీ ఇతర సోషల్ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్స్ కానీ షేర్ చేయకండి. ఎందుకంటే షేర్ చేయడం వల్ల మీ ఫైల్స్తో పాటు, మీ ఫొటోస్తో పాటు మీ లొకేషన్ కూడా వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ లొకేషన్తో పాటు మిమ్మల్ని వాళ్ళు ట్రాక్ చేయడము, మీకు ఏదైనా నష్టాన్ని చేకూర్చడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ నేను ఫోటో బ్రౌజ్ చేస్తున్నాను. ఇలా ఫొటోస్ని మీరు షేర్ చేస్తున్నప్పుడు ఇక్కడ లొకేషన్ అనేటువంటిది ఉంది. ఇందులో మీ లొకేషన్ ఉందో లేదో చూసుకోండి, ఉంటే డిలీట్ చేసేయండి.
ఇది ఈ లొకేషన్ యాక్సెస్ని మీరు డిజేబుల్ చేసుకుని మాత్రమే మీ డేటా కానీ ఫైల్స్ కానీ పంపించుకోండి. ఈ విధంగా ఫొటోస్ వాట్సాప్లో ఎక్కువ పంపిస్తాం కాబట్టి ఫొటోస్ పంపించేటప్పుడు కూడా ఈ విధంగా ఆ ఫోటోకి లొకేషన్ ట్యాగ్ అయిందో లేదో చూసుకుని ట్యాగ్ అయి ఉంటే ఆ లొకేషన్ డిలీట్ చేసేసి మాత్రమే పంపించండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే ఏదైనా డేటా ట్రాన్స్ఫర్ కోసం అన్నోన్ కంప్యూటర్స్ కానీ పబ్లిక్ ఏరియాస్లో ఉన్నటువంటి కంప్యూటర్స్, ల్యాప్టాప్స్కి మీ మొబైల్ ఫోన్ని అటాచ్ చేయకండి. డాటా కేబుల్స్లో కూడా బ్రీచెస్ ఉంటాయి. అదేవిధంగా ఆ కంప్యూటర్స్లో వైరస్లు, మాల్వేర్లు ఉంటాయి. అవి మీ ఫోన్ని అట్రాక్ట్ చేసుకుని మీ ఫోన్లో డేటాని మీకు తెలియకుండా అందులో కాపీ చేస్తాయి. లేదా అందులో మాల్వేర్లు, స్పైవేర్లు మీ ఫోన్లోకి ప్రవేశించి మీ ఫోన్ని అవి ట్రాక్ చేయడం స్టార్ట్ చేస్తాయి. ఆ విధంగా మీ ఫోన్ని వేరే వాళ్ళు ట్రాక్ చేయడం అనేటువంటిది ఏ విధంగా కూడా సెక్యూరిటీ పరంగా మన మొబైల్ ఫోన్కి హెల్దీ కాదు. కాబట్టి మీరు అన్నోన్ కంప్యూటర్స్ని మీ ఫోన్ని కనెక్ట్ చేయడం అనేటువంటిది మానేయండి, చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా అన్నోన్ వైఫైస్ అంటే పబ్లిక్ వైఫైస్లో ఉండేటప్పుడు కనుక మీరు తప్పకుండా ఫోన్ని బ్రౌజ్ చేయాల్సిన అవసరం వస్తే కనుక మీరు మీ ఇంపార్టెంట్ డేటాని మాత్రం పబ్లిక్ వైఫైస్లో బ్రౌజ్ చేయకండి. అంటే మీ ఆఫీస్ డేటాని బ్రౌజ్ చేయడం కానీ, మీ ఆఫీస్ ఫైల్స్ని ఆర్గనైజ్ చేసుకోవడం, వాటిని వెబ్సైట్లో వాటిని పంపించుకోవడం, లేదంటే బ్యాంకింగ్ యాప్స్ని మీరు డీల్ చేయడం వంటి చర్యలు ఏవైతే ఉంటాయో ఇవి పబ్లిక్ వైఫైలో చేయడం వల్ల చాలా డేంజర్. ఎందుకంటే పబ్లిక్ why వైఫైస్ అసలు సెక్యూరిటీ కాదు. మన డేటాని మన పబ్ మన వైఫై నెట్వర్క్ని ఒకేసారి చాలామంది ప్యారలల్గా కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి మీ డేటా వేరే వాళ్ళ మొబైల్స్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంతమంది హ్యాకర్స్ కూడా పబ్లిక్ నెట్వర్క్లో కనెక్ట్ అయి ఉండి వేరే వాళ్ళు ఎవరైనా మొబైల్ కనెక్ట్ చేశారా, వాటిలో ఏమున్నాయని ట్రాక్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ నెట్వర్క్స్లో మీరు వెళ్ళినప్పుడు మీ మొబైల్లో కీలకమైనటువంటి డేటా బ్రౌజింగ్ మానుకోండి. మ్యాక్సిమం పబ్లిక్ పబ్లిక్ వైఫైని వాడకండి. మీ మొబైల్ డేటా మీదే మీరు డిపెండ్ అవ్వడం చాలా మంచిది. ఇది చాలా వరకు సెక్యూరిటీ పరంగా చాలా ఇంపార్టెంట్ కింద మీరు గుర్తించాలి. పబ్లిక్ వైఫైలకు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ మొబైల్స్ని కనెక్ట్ చేయడానికి ప్రిఫర్ చేయకండి. మన ఫోన్లకి రకరకాల మెసేజ్లు వస్తూ ఉంటాయి. బ్యాంక్ క్రెడిట్ కార్డ్ ఆఫర్లని, లేకపోతే ఏదో మీకు ఆఫర్ వచ్చిందని, ఏదో షాపు నుంచి మీకు డిస్కౌంట్ వచ్చిందని, ఇలాగ మెసేజ్లతో పాటు కొన్ని అన్నోన్ లింక్స్ వస్తాయి. ఆ అన్నోన్ లింక్స్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దాని మీద కాన్ఫిడెన్స్ ఉంటే తప్ప, ఈ link it is a confidential, ఇది కన్ఫర్మ్గా ఇది సెక్యూర్ లింక్ అని మీకు అనిపిస్తే తప్ప ఆ లింకుల్ని ఎప్పుడు ఓపెన్ చేయకండి. ఇటువంటి అన్నోన్ లింక్స్ మిమ్మల్ని మిమ్మల్ని ఏం చేస్తాయంటే వాళ్ళ పర్సనల్ వెబ్సైట్లోకి తీసుకెళ్ళి మీ డేటాని థెఫ్ట్ చేస్తాయి. అదేవిధంగా మీ మొబైల్లోకి ఆ లింక్ ద్వారా మాల్వేర్లు, స్పైవేర్లు, ర్యాన్సమ్వేర్లు ఇలాంటివి రకరకాల హార్మ్ఫుల్ యాప్స్ ఇన్స్టాల్ అయిపోయి మీ డేటాని ట్రాక్ చేయడం ప్రారంభిస్తాయి. ఒకసారి ట్రాక్ చేయడం ప్రారంభిస్తే మీరు ఏ యాక్టివిటీ చేసినా అది దొంగల చేతిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా మీ ఫోన్లో వచ్చినటువంటి అన్నోన్ లింక్స్ ఏవైతే ఉంటాయో మెసేజెస్తో వచ్చే లింకులు మాత్రం మీరు ఓపెన్ చేయకండి. అది ఓపెన్ చేయడము చాలా డేంజర్.
అదేవిధంగా మనం ఏదైనా సరే ఒక ఒక ఏదైనా వెబ్సైట్స్లోకి వెళ్తున్నప్పుడు వాళ్ళు మనం డాటా అడుగుతూ ఉంటారు. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, మీ ఈమెయిల్తో లాగిన్ అవ్వండి, లాగిన్ అయితే కానీ మేము మీకు ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేయము అని. సాధారణంగా మనం ఏ ఇమేజెస్ని బ్రౌజ్ చేస్తుండగానో లేకపోతే ఏదైనా సర్వీసెస్ని పీడిఎఫ్ కన్వర్టర్స్ అని చెప్పేసి ఆన్లైన్ ఆన్లైన్ పీడిఎఫ్ కన్వర్టర్స్ అని, లేకపోతే ఏదైనా ఫైల్ ఫార్మేట్ కన్వర్టర్స్ అని, ఇలాంటి వాటి కోసం మనం ఆన్లైన్లో బ్రౌజ్ చేస్తున్నప్పుడు వాళ్ళు మన ఈమెయిల్ ఆధారంగా లాగిన్ అవ్వమంటారు, లేదంటే మొబైల్ నెంబర్ ఆధారంగా లాగిన్ అవ్వమంటారు. లాగిన్ అయిన తర్వాతే మనకి వాళ్ళు మా వాళ్ళ సర్వీసెస్ని అందజేస్తూ ఉంటారు. అలాంటి వాటిలో మీ పర్సనల్ డేటాను పెట్టకండి. అవి ఎప్పుడు కూడా మీ పర్సనల్ మీకు ఏవో సర్వీసెస్ అందజేస్తామని చెప్పేసి ఎరవేసి మీ పర్సనల్ డేటాని వాళ్ళు తీసుకుని తర్వాత ఆ పర్సనల్ డేటాని మిస్యూజ్ చేస్తారు. మీ ఫోన్లను ట్రాక్ చేయడానికి, మీ యొక్క యాక్టివిటీస్ని ట్రాక్ చేయడానికి అవి ఉపయోగిస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా వెబ్సైట్లో మీ పర్సనల్ డేటాస్ పెట్టకండి. ఒకవేళ పెట్టాల్సి వచ్చినప్పుడు ఉంటే కనుక వాటిలో ఫేక్ డేటాస్ ఇచ్చి మీ పర్సనల్ డేటాని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మీరు ట్రై చేయండి తప్ప మీ పర్సనల్ డేటాని ఎప్పటికీ కూడా అన్నోన్ వెబ్సైట్లో పెట్టకండి. మీరు ఎక్కడో ఉండంగా మీ ఫోన్కు మిస్డ్ కాల్ వస్తుంది, మీరు తర్వాత ఆ మిస్డ్ కాల్ని చూసుకుంటారు, దాన్ని మళ్ళీ కాల్ బ్యాక్ చేయడానికి ట్రై చేస్తారు. అయితే ఇలాంటి అన్నోన్ ఏదైనా అన్నోన్ నెంబర్ కనుక మీరు రిసీవ్ చేసుకుని ఉంటే కనుక అన్నోన్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయడానికి మాత్రం మీరు అవాయిడ్ చేయండి. ఇది చాలా డేంజరస్. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి ఈ స్పామ్ కాల్స్ మన మొబైల్ని ట్రాక్ చేయడానికి మ్యాక్సిమం ఉపయోగిస్తాయి. మీకు మిస్డ్ కాల్ వచ్చినట్టు వస్తుంది, మళ్ళీ దాన్ని మీరు ఏదైనా ఇంపార్టెంట్ నెంబర్ అనుకుని రీకాల్ చేసినప్పుడు మీ పర్సనల్ డేటాని మీ మొబైల్ నెంబర్ ద్వారా అవి ట్రాక్ చేసుకుంటాయి. అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ కూడా వాళ్ళ దగ్గర రిజిస్టర్ అవుతుంది. మీ మొబైల్ నెంబర్ ద్వారా చేసేటువంటి ప్రతి యాక్టివిటీ కూడా వాళ్ళకి రికార్డ్ అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అన్నోన్ నెంబర్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం మీకు కావాల్సిన నెంబర్లు అన్నీ కూడా మీ మొబైల్లో సేవ్ చేసుకుని ఉంచుకోండి. ఇంకా డివైస్ కేర్ సంబంధించి ఏంటంటే ఎప్పుడు కూడా మీ మొబైల్ ఫోన్ని బాగా ఇలాగా ఇలా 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 ఊపొద్దు. ఇక్కడ నేను మొబైల్ ఫోన్ చూపిస్తున్నాను. ఈ మొబైల్ ఫోన్ తోటి ఇట్లా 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 ఊపడాలు కానీ, లేదంటే ఇలా ఇలా బల్ల మీద ఏదైనా పెట్టి కొట్టడం కానీ మాత్రం చేయకండి. అలా చేయడం వల్ల మీ మొబైల్ ఫోన్ డ్యామేజ్ అవుతుంది. మ్యాక్సిమము మీరు మోటార్ సైకిల్కి ట్రాకింగ్, జీపీఎస్ ట్రాకింగ్ కోసం మీరు మన మొబైల్ హోల్డర్స్, ఈ మోటార్ సైకిల్కి మొబైల్ హోల్డర్స్ పెట్టుకుని మీరు డ్రైవ్ చేస్తారు కదా, అలా డ్రైవ్ చేసేటప్పుడు క్వాలిటీ మొబైల్ హోల్డర్స్ మాత్రమే చూస్ చేసుకోండి. మామూలు అన్బ్రాండెడ్ మొబైల్ హోల్డర్స్ మనం పెట్టడం వల్ల మీ బండి వైబ్రేషన్స్, ఆ మొబైల్ హోల్డర్ కూడా బాగా వైబ్రేట్ అయ్యి మన మొబైల్లో ఉన్నటువంటి కొన్ని సెన్సర్లు ఉంటాయి. ఆ సెన్సర్లు కూడా చాలా డెలికేట్గా, సెన్సిటివ్గా ఉంటాయి. ఆ సెన్సిటివ్ సెన్సర్లు పాడయ్యి మన మొబైల్ కూడా పాడవుతుంది. అవి మనం ఎప్పుడూ రెగ్యులర్గా గుర్తించలేం, కానీ ఏదైనా కీలకమైన సమయాల్లో ఆ డ్యామేజ్ని మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. కాబట్టి మీ ఫోన్ని వైడ్గా షేక్ చేయకండి. అలాగే వైడ్గా షేక్ అవుతున్నటువంటి అట్మా అట్మాస్ఫియర్లో ఫోన్లు పెట్టకండి. రైల్వే స్టేషన్స్లోను, బస్ స్టేషన్స్లోను మనకి చాలా రకాలైనటువంటి ఛార్జింగ్ పోర్ట్లు ఉంటాయి. అక్కడ యూఎస్బిసి, యూఎస్బిఏ ఇటువంటి టైప్ పోర్ట్లు కూడా ఉంటాయి. కాబట్టి మీరు డేటా కేబుల్ తీసుకుని ఆ యూఎస్బి పోర్టుల ద్వారా మాత్రం ఛార్జింగ్ పెట్టుకోకండి. మీరు మీ పర్సనల్ ఛార్జర్ క్యారీ అవుట్ చేసి ఏసీ ప్లగ్లో పెట్టి మీ డేటా కేబుల్ మీ ఛార్జర్తో మాత్రమే మీరు మీ ఫోన్ని ఛార్జ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ డేటా కేబుల్స్ లేదంటే ఆ యూఎస్బి పోర్ట్లకు కనెక్ట్ అయినటువంటి కేబుల్స్ కూడా మీ ఫోన్ని ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీ ఫోన్ ఛార్జింగ్ పెట్టినంతసేపు కూడా మీ ఫోన్ ట్రాక్ అవుతూ ఉంటుంది. ఫోన్ ఛార్జ్ చేసేటప్పుడు మీ డేటా కేబుల్స్ అనేటువంటివి కూడా చాలా కీలకంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు డేటా కేబుల్లో కూడా మనకి ఈ ఈ ప్లగ్ సైడ్లో చిప్స్ ఉంటాయి. ఆ చిప్పు సహాయంతో మనం డేటా కేబుల్లో డేటాను ఆర్గనైజ్ చేయడం, ఛార్జింగ్ పెట్టినప్పుడు, డేటా బ్రౌజ్ చేస్తున్నప్పుడు వాటి మోడ్లను అవి స్విచ్ స్విచ్చింగ్ చేసుకుంటూ ఉంటాయి. అన్నిటికీ ఒకటే డేటా కేబుల్, ఛార్జింగ్కి ఒకటే కేబుల్, అదేవిధంగా డేటా ట్రాన్స్ఫర్కి ఒకటే కేబుల్. అదేవిధంగా కేబుల్ని బట్టి కూడా డేటా ట్రాన్స్ఫర్ స్పీడ్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి కేబుల్లో కూడా కొంత సర్క్యూట్ ఉంటుంది, కొంత మైక్రోచిప్స్ ఉంటాయి. కాబట్టి మీరు మీ డేటా కేబుల్ మీరు సొంతంగా మాత్రమే క్యారీ అవుట్ చేయండి. ఎవరి దగ్గరైనా సరే అన్నోన్ పర్సన్స్ దగ్గర, స్ట్రేంజర్స్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి డేటా కేబుల్స్ తోటి మీ ఫోన్ ఛార్జ్ పెట్టుకోవడానికి కానీ, మీ ఫోన్లో డేటాని కంప్యూటర్లోకో లేకపోతే ఒకళ్ళ మొబైల్లో ఫోన్ తోటి ఇంకో ఇంకో మొబైల్లోంచి ఇంకో మొబైల్లోకి డేటా ట్రాన్స్ఫర్ చేయడానికో ఏదైనా డేటా కేబుల్స్లో కూడా మనకి ట్రాకర్స్ ఉంటాయి. డేటా కేబుల్స్ కూడా మనకి unknown data cables, unsecured data cables కూడా మన ఫోన్కి ఈ ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. అదేవిధంగా మీరు డేటా కేబుల్స్ కొనేటప్పుడు డేటా కేబుల్స్ బ్రాండెడ్వా, వాటి యొక్క ఫీచర్స్ అన్నీ కూడా క్లియర్గా చదివి మాత్రమే కొనండి. పర్ఫెక్ట్గా బ్రాండెడ్ డేటా కేబుల్స్ని ఒక రూపాయి ఎక్కువ ఖర్చు అయినా సరే కొనుక్కోండి. చీప్ కేబుల్స్, చీప్ ఛార్జెస్ మీద మీరు డిపెండ్ మాత్రం అవ్వకండి. నేను చెప్పిన ఈ చర్యలు మీరు నిత్య జీవితంలో ఎప్పుడప్పుడు చేస్తూనే ఉంటారు, మీకు తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని మీరు బయటికి వెళ్ళినప్పుడు, బయట మొబైల్ని వాడుతున్నప్పుడు, పబ్లిక్లో మీ మొబైల్ని వాడుతున్నప్పుడు ఈ విధమైనటువంటి నేను చెప్పినటువంటి ఈ యాక్టివిటీస్ని మీరు అవాయిడ్ చేయండి. మీ ఫోన్ని మీ జేబులో సేఫ్గా, సెక్యూర్గా ఉంచుకోండి. నేను మీకు ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ని, జనరల్ లైఫ్లో ఉపయోగపడేటువంటి టెక్నికల్ ఇష్యూస్నే కాకుండా software related and hardware related issues మీద మీకు సూచనలు, సలహాలు, టిప్స్ అండ్ ట్రిక్స్ అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు మా ఛానల్ని Subscribe చేసుకొని మా ఛానల్లో కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేయండి. అదే విధంగా మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. నేను సుమారు చాలా సంవత్సరాల నుంచి ఈ యూట్యూబ్ ఛానల్ని నేను రకరకాల పేర్లు మార్చుకుంటూ నేను ముందుకు తీసుకెళ్తున్నాను. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్స్ పూర్తి ఉంటేనే నేను మరింత టెక్నికల్ డేటా, మరింత క్వాలిటీ డేటా ఇవ్వగలుగుతాను. కాబట్టి దయచేసి మిగతా తెలుగు టెక్నికల్ ఛానల్ ఛానల్స్ని ఆదరించిన విధంగానే నా ఛానల్ని కూడా ఆదరించండి. జై హింద్, జై భారత్.